హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే స్వీట్ షాప్ స్టైల్లో onion pakodi చేసుకుందాం. చూద్దాం, వచ్చేయండి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే మనం షాప్ దగ్గర నుంచి కొనుక్కొచ్చినట్టే ఉంటుంది. ముందుగా ఒక బౌల్లో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని తీసుకోవాలి. మరీ సన్నగా కాదు, మరీ మందంగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ ఒక కప్పు తీసుకుంటున్నాను నేను. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలని పొడుగ్గా కట్ చేసి తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం, ధనియాలు, జీలకర్ర వేయించుకున్న పౌడర్ చేసుకున్నది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర అవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ని గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, అలా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకుంటే ఆనియన్స్లోంచి వచ్చిన వాటరే సరిపోతుందండి మనం పిండి కలుపుకోవడానికి కూడా. అలా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవడం వల్ల అన్నీ స్పైసెస్ కరెక్ట్గా అడ్జస్ట్ అవుతాయి. చూసారు కదండి, ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం ఏ బౌల్తో అయితే ఆనియన్స్ తీసుకున్నామో అదే బౌల్ హాఫ్ శనగపిండి తీసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ బియ్యపిండి తీసుకోవాలి. పైకి కిందకి కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి పిండిని.
చూసారు కదండి, అలా కలుపుకుంటూ పైకి కిందకి కలుపుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయాలి. ఆనియన్లోంచి వచ్చిన వాటర్ సరిపోయిద్దండి మనం కలుపుకోవడానికి. అందుకే సరిపోకపోతే మీరు ఒక కొంచెం అంటే ఒక 2 స్పూన్స్ అలా వేసుకోండి నీళ్ళు. 2 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను నేను. అదిగోండి, అలా కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలుపుకోండి. వాటర్ ఎక్కువైతే మరీ లూజ్ అయిపోతుందండి పిండి, గట్టిగా వచ్చేసిద్ది పకోడీ. ఇలా అయితే క్రిస్పీగా వస్తుంది చూడండి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇలాగా విడివిడిగా వేసుకోవాలండి పకోడీ. మనం కలుపుకుని పెట్టుకున్నాం కదండి, అది ఇలాగా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల లోపల దాకా వేగుతాయి, మరీ మందంగా వేసుకోకూడదు, వేగవప్పుడు. లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే తీసేయండి చాలు, ఎందుకంటే మరీ డార్క్ వస్తే చల్లారిపోయాక మరీ బ్రౌనిష్గా కనబడతాయి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తే తీసేయండి, సరిపోతుంది. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో కనుక చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తుందండి, మనం స్వీట్ షాప్లో కొనుక్కొచ్చినట్టే ఉంటుంది. లాస్ట్కి 2 రెబ్బలు కరివేపాకు వేసి వేయించుకొని ఆ పకోడీ మీద చల్లుకొని సర్వ్ చేసుకోండి వేడివేడిగా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేయండి.